హాయ్ అండి, ఈరోజు నేను మునక్కాయ పులుసు చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. కొంచెం ఆవాలు కూడా వేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఐదు ఆనియన్స్ చిన్నవి కట్ చేసుకుని వేసుకున్నానండి. టూ పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి ఒక ఫైవ్ మినిట్స్లో ఆనియన్ ఫ్రై అయిపోతుందండి. ఈ ఆనియన్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ములక్కాడలను కూడా వేసేసుకున్నానండి. కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకుంటున్నానండి. మనకి ములక్కాడ ఉల్లిపాయలు మంచిగా ఉడికిపోవాలండి. నేను పులుపు కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఆ గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే ములక్కాడ ఉల్లిపాయ చక్కగా ఉడికిపోయినాయండి. పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించేస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన ములక్కాడ కర్రీ రెడీ అండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి రైస్లోకి రోటీస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.